దేవుని వాక్యమైన బైబిల్, దాన్ని అర్థం చేసుకోవడమనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణంలోకి మనమందరం కలిసి అడుగుపెడదాం. అసలు ఈ గ్రంథాన్ని ఎలా చదవాలి, దానిలో దాగియున్న సారాన్ని ఎలా గ్రహించాలి, ఈ విషయాలన్నింటినీ మనం ఈరోజు పరిశీలిద్దాం. సరే, మొదటిగా ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. బైబిల్ అనగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది ఏంటి? ఒక పెద్ద పుస్తకం, అంతే కదా? కాని నిజంగా అది కేవలం ఒకే ఒక పుస్తకమా, లేక అంతకు మించిందేమైనా ఉందా? ఆలోచించండి. ఈ ప్రశ్నే మన ఈ మొత్తం చర్చకు పునాది.
బైబిల్లో ఉన్న సందేశాన్ని అర్థం చేసుకునే ముందు అసలు బైబిల్ అంటే ఏంటి, దాని స్వరూపం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే దాని నిర్మాణం, దాని ప్రత్యేకతలు తెలిస్తేనే కదా అందులో ఉన్న లోతైన సత్యాలను మనం తెలుసుకోగలం.
మొదటికే ఒక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, బైబిల్ అనేది ఒక పుస్తకం కాదు, అస్సలు కాదు. ఇది అక్షరాల అరవై ఆరు పుస్తకాల సమాహారం, ఒక లైబ్రరీ లాంటిదన్నమాట. ఇందులో పాత నిబంధన, క్రొత్త నిబంధన అనే రెండు ముఖ్యమైన విభాగాలుంటాయి.
ఇంకో ఆశ్చర్యమేంటో తెలుసా? ఈ అరవై ఆరు పుస్తకాలను రాసింది ఒకరో ఇద్దరో కాదు, నలభై మందికి పైగా రచయితలు. మరి వాళ్ళందరూ పండితులా అంటే అదీ కాదు. వారిలో రాజులున్నారు, ప్రవక్తలున్నారు, చివరకు మామూలు జాలరులు, వైద్యులు కూడా ఉన్నారు. ఎంత వైవిధ్యమో చూడండి. ఇక కాలం విషయానికొస్తే, ఈ పుస్తకాలన్నీ దాదాపు పదిహేను వందల సంవత్సరాల సుదీర్ఘకాలంలో రాయబడ్డాయి. ఒక్కసారి ఆలోచించండి, రచయితలు వేరు, కాలాలు వేరు, సంస్కృతులు వేరు. ఇంత తేడా ఉన్నా బైబిల్ మొదటి పుస్తకం నుండి చివరి పుస్తకం వరకు ఒకే ఒక కథను చెబుతోంది. ఇదే కదా అసలైన అద్భుతం. దాని దైవిక స్వభావానికి ఇదే అతిపెద్ద నిదర్శనం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఇదే. ఈ మొత్తం గ్రంథం పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడింది. దీన్నే దైవావేశం అంటారు. అంటే మనుషులు తమ శైలిలో రాసినప్పటికీ వారి ద్వారా మాట్లాడింది దేవుడే. వారి చేతిలో కలముంది, కాని ఆలోచన మాత్రం దేవునిది. అందుకే ఇది దేవుని వాక్యం.
సరే, బావుంది. ఇన్ని పుస్తకాల సమాహారం దైవ ప్రేరేతమని అంటున్నాం. కాని అలా నమ్మడానికి ఆధారమేంటి? క్రైస్తవులు బైబిల్ను ఎందుకంత అధికారిక గ్రంథంగా చూస్తారు? ఆ అధికారం వెనుకున్న కారణాలేంటో మనమిప్పుడు చూద్దాం. బైబిల్ అధికారానికి కొన్ని చాలా బలమైన కారణాలున్నాయి. మొదటిది, అది దేవుని వాక్యం. రెండవది, అందులో చెప్పిన ప్రవచనాలు నెరవేరాయి. మూడవది, చరిత్రపరంగా కూడా ఇది చాలా ఖచ్చితమైనది. ఇక నాలుగవది, ఇది జీవితాలనే మార్చేసే శక్తి ఉన్న గ్రంథం.
దేవుని వాక్యము గురించి యెషయా ప్రవక్త ఏమన్నారో చూడండి. మన దేవుని వాక్యము నిత్యమూ నిలుచును. ఎంత నిజమో కదా! ప్రపంచంలో ఎన్నో సామ్రాజ్యాలు వచ్చాయి, పోయాయి. ఎన్నో సంస్కృతులు మారిపోయాయి. కాని దేవుని వాక్యం మాత్రం తరతరాలుగా ఎలాంటి మార్పు లేకుండా అలాగే నిలిచి ఉంది. దాని అధికారానికి ఇదొక పెద్ద కారణం. బైబిల్ దేవుని నుంచి వచ్చిందని చెప్పడానికి ఉన్న బలమైన సాక్ష్యాల్లో ఒకటి నెరవేరిన ప్రవచనాలు. ఉదాహరణకి చూడండి, మెస్సియా ఎక్కడ పుడతాడు అనేది మీకా గ్రంథంలో వందల సంవత్సరాల ముందే చెప్పారు. అలాగే ఆయన శిలువ మరణం గురించి కీర్తనల గ్రంథంలో వివరంగా రాశారు. ఇవన్నీ అక్షరాలా యేసుక్రీస్తు జీవితంలో నెరవేరాయి. ఇంకో ముఖ్యమైన విషయం, బైబిల్ అనేది కేవలం ఒక పాత పుస్తకం కాదు. అది సజీవమైనది, శక్తివంతమైనది. హెబ్రీలకు రాసిన పత్రికలో చెప్పినట్లు ఇది రెండంచుల ఖడ్గం కన్నా పదునైనది. అంటే అది నేరుగా మన హృదయాల్లోకి వెళ్తుంది. మన ఆలోచనలను, మన జీవితాలను, చివరికి మన భవిష్యత్తును కూడా మార్చే శక్తి దానికి ఉంది. ఇప్పటివరకు మనం బైబిల్ ఏంటి, దాని అధికారం ఏంటి అని చూసాం. సరే, అంతా బాగానే ఉంది. కాని ఇంత శక్తివంతమైన గ్రంథాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దానిలోని ఆత్మీయ సత్యాలను ఎలా గ్రహించాలి? దానికి ఏం కావాలి? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం. ఒక మామూలు పుస్తకాన్ని చదవడానికి ఏం కావాలి? భాష తెలిస్తే చాలు, మన తెలివితో అర్థం చేసుకోవచ్చు. కాని బైబిల్ అలా కాదు. అది ఆత్మద్వారా ప్రేరేపించబడిన గ్రంథం. అందుకే భాషా పరిజ్ఞానంతో పాటు ఆత్మీయ గ్రహింపు కూడా కావాలి. అంటే పరిశుద్ధాత్మని సహాయం లేకుండా దాని అసలైన సారాన్ని మనం పట్టుకోలేం. అపొస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. దేవుని ఆత్మ సహాయం లేని వ్యక్తికి ఆత్మ సంబంధమైన విషయాలు వెర్రితనంగా అనిపిస్తాయి. వాటిని అంగీకరించలేరు. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు మనకు కావలసింది కేవలం తెరిచిన పుస్తకం కాదు, తెరిచిన హృదయం కూడా. సరే మరి, బైబిల్లో ఒక పద్ధతి ప్రకారం ఎలా అధ్యయనం చేయాలి? ఈ జ్ఞాననిధిని ఎలా తెరవాలి? దానికి ఉపయోగపడే కొన్ని పద్ధతులను ఇప్పుడు చూద్దాం. బైబిల్ స్టడీకి ఏవేవో పెద్ద పెద్ద పరికరాలు కావాలేమో అనుకోవద్దు. మనకు కావలసినవి చాలా సింపుల్. ఒక బైబిల్, కొన్ని నోట్స్ రాసుకోవడానికి ఒక పెన్సిల్, పేపర్, చుట్టూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ఒక ప్రశాంతమైన చోటు. అన్నిటికన్నా ముఖ్యంగా నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న మనసు, ఇంకా కొంచెం సమయం. అంతే, ఇవుంటే చాలు. ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయడం చాలా ముఖ్యం. దానికి ఈ ఆరు స్టెప్స్ ఉపయోగపడతాయి. మొదటిది గమనించడం. అసలు ఆ వాక్యం ఏం చెబుతోంది? రెండోది అర్థం చేసుకోవడం. దాని వెనక ఉన్న భావమేంటి? మూడోది సారాంశం. దానిలోని ముఖ్యమైన పాయింటేంటి? నాలుగోది విశ్లేషించడం. ఇది ఎప్పటికీ వర్తించే సత్యమా, లేక ఆ కాలానికి సంబంధించిన ఆచారమా?
ఐదోది అన్వయించుకోవడం. ఇది మన జీవితానికి ఎలా వర్తిస్తుంది? ఇక ఆరోది అన్నిటికన్నా ముఖ్యమైనది, సంబంధం చూడటం. ఈ వాక్యం మిగిలిన బైబిల్ అంతటితో ఎలా కనెక్ట్ అవుతోంది? ఇలా చేస్తే మనకు సరైన అవగాహన వస్తుంది. బైబిల్ అర్థం చేసుకోవడంలో ఒక బంగారు సూత్రముంది. అదేంటంటే, లేఖనమే లేఖనాన్ని వివరిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఒక వాక్యం మనకు కష్టంగా అనిపించినప్పుడు దాని అర్థం కోసం వేరే పుస్తకాల దగ్గరకు పరిగెత్తక్కర్లేదు. అదే టాపిక్ గురించి బైబిల్లోనే వేరే చోట స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. వాటిని పోల్చి చూస్తే చాలు. అంటే బైబిల్ అనే తలుపును తెరిచే తాళంచెవి బైబిల్లోనే ఉందన్నమాట. ఇలా సరైన పద్ధతిలో చదువుతున్నప్పుడు మనకు ఒక అద్భుతమైన విషయం అర్థమవుతుంది. ఈ అరవై ఆరు పుస్తకాల వెనుక ఒకే ఒక గొప్ప కథ నడుస్తోంది. అన్నిటినీ కలిపి ఉంచే ఒక ప్రధానమైన ఇతివృత్తముంది. ఇంతకీ ఆ కథ ఏంటి? ఆ ఇతివృత్తమేంటి? ఇప్పుడు చూద్దాం. మరి ఇంతకీ ఈ మొత్తం గ్రంథం యొక్క సారాంశమేంటి? ఆదికాండంతో మొదలై ప్రకటనతో ముగిసే ఈ సుదీర్ఘ ప్రయాణంలో అన్ని పుస్తకాలను కలిపే ఆ ఒక్క సూత్రమేంటి? దానికి సమాధానం ఒక్కటే, చాలా స్పష్టమైనది, శక్తివంతమైనది. అదే క్రీస్తు ద్వారా విమోచన. అవును, మొత్తం బైబిల్ చెప్పే కథ ఇదే. ఆదికాండంలో పాపంలో పడిపోయిన మనిషి దగ్గర మొదలై ప్రకటన గ్రంథంలో క్రీస్తు ద్వారా తిరిగి దేవునితో చేరేంత వరకు సాగే దేవుని యొక్క అద్భుతమైన రక్షణ ప్రణాళికే ఈ గ్రంథం యొక్క గుండె. ఈ విమోచన కథను మనం నాలుగు భాగాలుగా చూడొచ్చు. మొదటిది సృష్టి మరియు పతనం. దేవుడు అద్భుతంగా సృష్టించడం, మానవుడు పాపంలో పడిపోవడం. రెండోది ప్రవచనం. పాత నిబంధన మొత్తం రాబోయే రక్షకుడివైపే వేలు చూపిస్తోంది. మూడోది విమోచన. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు జీవితం, మరణం, పునరుత్థానం ద్వారా ఆ రక్షణ ఎలా నెరవేరిందో చూస్తాం. ఇక చివరిది పునరుద్ధరణ. విశ్వసించిన వారందరికీ దేవుడు వాగ్దానం చేసిన ఆ గొప్ప నిత్య జీవితం. బైబిల్ మొత్తం చెప్పే ఈ గొప్ప విమోచన కథకు సారాంశమేదైనా ఉందంటే అది యోహాను సువార్త మూడు పదహారు. ఈ ఒక్క వాక్యంలోనే అన్నీ ఉన్నాయి. దేవుని అపారమైన ప్రేమ, ఆయన చేసిన త్యాగం, మనకు లభించే నిత్యజీవం అనే గొప్ప వాగ్దానం. మొత్తం బైబిల్ సందేశం ఈ ఒక్క వచనంలో ఇమిడి ఉంది. కాబట్టి చూశారు కదా, బైబిల్ కేవలం అక్షరాల పుస్తకం కాదు, అది ఒక అమూల్యమైన నిధి. మరి ఆ నిధిని స్వయంగా తవ్వితీయడానికి, దేవుని వాక్యంలోని సత్యాలను కనుగొనడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ గొప్ప ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇదే సరైన సమయం.